హైదరాబాద్ మేడిపల్లిలో గర్భిణీ హత్య సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. 3 నెలల గర్భిణిని భర్త అత్యంత కిరాతకంగా ముక్కలు ముక్కలు చేసి హత్య చేశాడు. అనంతరం శరీర భాగాలను కవర్లలో తీసుకెళ్లి మూసీ నదిలో పడేశాడు. కాగా ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారించగా షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. ఇది వరకే ఓసారి స్వాతి గర్భం దాల్చగా భర్త మహేందర్ రెడ్డి బలవంతంగా తీయించినట్టు గుర్తించారు. స్వాతి, మహేందర్ రెడ్డిది వికారాబాద్ జిల్లా కాగా వీరిద్దరిది ఒకే గ్రామం కూడా. ఇద్దరూ ప్రేమించుకున్న అనంతరం కుటుంబ సభ్యులను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకుని హైదరాబాద్ వచ్చారు. స్వాతి ఓ కాల్ సెంటర్లో పనిచేస్తుండగా మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. గతంలో భార్యను వేధించటంతో వికారాబాదులో మహేందర్ రెడ్డిపై 4 నాంబైనంపైనే కేసు నమోదైంది. ఈ నెల 22న మరోసారి ఇద్దరి మధ్య గొడవ జరిగింది. తనను మెడికల్ చెకప్స్కు తీసుకెళ్లాలని స్వాతి కోరగా ఆ విషయంలోనే ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ పెద్దది అవ్వగా హత్య చేయాలని భర్త నిర్ణయించుకున్నాడు. అందుకోసం బోడుప్పల్లో ఒక హాక్సా బ్లేడు కొనుగోలు చేశాడు. బాడీని ఒకేసారి తరలించడం వీలుకాక ముక్కలు ముక్కలుగా చేశాడు. తల, కాళ్లు, చేతులు వేర్వేరు కవర్లలో చుట్టి శరీర భాగాలను పడేశాడు. 3 సార్లు మూసీకి వెళ్లి శరీర భాగాలను పడేశాడు.